నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కూటమి పార్టీ నాయకులు, మరీ ముఖ్యంగా కమ్మ సమాజానికి చెందిన నాయకులు దళితుల్ని ఒక టార్గెట్ చేసి కొట్టడం, చంపడం, గ్రామ బహిష్కరణ చేయడం కమ్మ సోదరులు ఇప్పుడు కూడా చేస్తానున్నారు. కానీ నేను స్ట్రైట్గా కమ్మ సోదరులు అడుగుతున్నా, దళితులంటే మీ దృష్టిలో చిన్న చూపు, దళితులంటే మీ దృష్టిలో అంటరాని వాళ్ళు, దళితులంటే మీకు అసలు నచ్చరు. సో ఇవన్నీ తెలిసినప్పుడు దళితులు మొత్తం కష్టపడి కూలీనాలి పనులు చేసుకుని ప్రభుత్వానికి పన్ను కడుతుంటే ఆ డబ్బు తీసుకెళ్ళి మీరు ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఎందుకు పెడుతున్నారు? స్ట్రైట్ క్వశ్చన్. దళితులంటే మీకు నచ్చనప్పుడు దళితుల డబ్బు తాగడానికి మీకు ఎలా మనసు ఒప్పుతుంది? ఎన్టీ రామారావు గారు చనిపోయేటప్పుడు మీకు ఏమైనా చెప్పాడా, రేపు పొద్దున్న నేను చనిపోయినాక తమ్ముళ్ళు దళితులు కడుతున్న పన్నుతోటి నా విగ్రహాన్ని పెట్టండి అని చెప్పి ఎన్టీ రామారావు గారు మీకు ఏమైనా చెప్పాడా? చెప్పలేదు కదా. మరి ఆయన చెప్పనప్పుడు, ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఉన్నప్పుడు ప్రేమ చూపించకుండా ఆయన చనిపోయినాక ఎందుకు ప్రేమ చూపిస్తున్నారు? ఎన్టీ రామారావు గారు బతుకున్నప్పుడు అతని మీద చెప్పులు విసిరేయలేదా? గుర్తుందా మీ అందరికీ? ఎన్టీ రామారావు గారు బతుకున్నప్పుడు ఒక ప్రచారానికి వచ్చినప్పుడు అతని క్యాన్వే మీద ఎన్టీ రామారావు గారి మీద చెప్పులు విసిరేయలేదా? సమాధానం చెప్పండి. ఎన్టీ రామారావు గారు బతుకున్నప్పుడు ఎలాంటి ప్రేమ చూపించిన వ్యక్తులు ఎన్టీ రామారావు గారు చచ్చిపోయినాక అతని పార్టీ మళ్ళీ పూర్తిస్థాయిలో నష్టపోతుందని తెలుసుకున్నాక ఇప్పుడు విగ్రహాలు పెడతామని చెప్పి మీరు ఎలా ముందుకు వస్తున్నారు? నేను ఇంకోటి కూడా అడుగుతున్నా, చంద్రబాబు గారి దగ్గర డబ్బులు లేవా? పోనీ జూనియర్ ఎన్టీఆర్ దగ్గర డబ్బులు లేవా? ఆ తర్వాత బాలకృష్ణ గారి దగ్గర లేవా? టోటల్గా చెప్పుకోవాలంటే నందమూరి కుటుంబం దగ్గరైనా నారావారి కుటుంబం దగ్గరైనా డబ్బులు లేవా? మీ దగ్గర డబ్బులు లేవు, మేము ఆర్థికంగా వెనకబడిపోయినాం, సో అందుకని చెప్పి దళితుల డబ్బులు మేము తాగుతున్నాం అని చెప్పి మాకు సమాధానం చెప్పి మా డబ్బులు తీసుకోండి. అర్థమవుతుందా? మా దగ్గర డబ్బులు లేవు, మేము ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నాం, కానీ ఇప్పుడు మాకు దళితుల డబ్బులు అవసరం అని చెప్పి చెప్పి మీరు తీసుకోండి. రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, దయచేసి మేము ఒక్కరమే కష్టపడకూడదు, అందరూ కష్టపడండి. మా మేము ఎలా అయితే వాయిస్ వినిపిస్తున్నామో మీ వంతుగా మీరు కూడా వాయిస్ వినిపించండి. ఎందుకంటే ఈరోజు పేదవాడు కూలీనాలి పనులు చేసుకొని పన్నులు కడుతుంటే ఆ డబ్బును తీసుకెళ్ళి పదిహేడు వందల యాభై కోట్లతోటి నీరుకొండ మీద ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెడుతున్నారు. కేవలం జగన్ గారి మీద కక్షతోటి, జగన్ గారి మీద కోపంతో రాజకీయంగా జగన్ గారిని తొక్కడానికి ఈరోజు కమ్మ సోదరులు కావాలని చెప్పి పేదవాడి డబ్బుతోటి ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని పెడుతున్నారు. ఎవడైనా సరే ఏమైనా చేసుకోండి, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ పేదవాడు కడుతున్న పన్నుతోటి మీరు విగ్రహాలు పెడుతున్నారు కాబట్టి మేము ప్రశ్నిస్తాం, మేము స్పందిస్తాం, మేము మాట్లాడతాం. అవసరమైతే భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకులు మొత్తం మిమ్మల్ని స్వ మిమ్మల్ని ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా కూటమి పార్టీలో ఉన్నటువంటి దళిత సమాజానికి చెందిన నాయకులు నేను అడుగుతున్నా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ఎంపీ అయినా, ఒక మినిస్టర్ అయినా రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక అసలు ఏం జరుగుతుందో మీ కళ్ళకు కనిపించట్లేదా? అసలు కూటమి పార్టీ నాయకులు ఏం చేస్తున్నారో మీకు తెలియదా? ఇన్ని తెలిసి కూడా ఇంకా కూటమి పార్టీలో మీరు బానిస బతుకులు బతుకుతా మమ్మల్ని ఎందుకు బానిస బతుకులు చేస్తున్నారు? అర్థమవుతుందా? మీరు కూటమి పార్టీలో ఉంటూ పదవులు అనుభవిస్తూ బానిస బతుకులు బతుకుతూ మమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు మాకు అన్యాయం జరిగితే మీరు ముందుకొచ్చి మాట్లాడరా? సో మీరు ఎప్పుడు కూడా మాట్లాడినప్పుడు మా డబ్బులు తాగాల్సిన అంత అవసరం మీకేంది చెప్పండి సమాధానం. వాళ్ళ సొంత డబ్బులతో విగ్రహాలు పెట్టుకోవాలి కదా, మా డబ్బులతో విగ్రహాలు పెట్టడం ఏంది? కేవలం దళితుల డబ్బులు కావాలి, దళితుల డబ్బులతోటి వీళ్ళు రాష్ట్రంలో ఎంజాయ్ చేయాలి. కానీ దళితుల మటుకి ఏదైనా సమస్య వస్తే వీళ్ళ దగ్గరికి రాకూడదు, వీళ్ళ కనిపించకూడదు, వీళ్ళకి చెప్పుకోకూడదు ఏదైనా సమస్య వస్తే. ఇది మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఈరోజు ఖండించినాయి. కూటమి పార్టీ తప్పు చేస్తుంది, పేదవాడి డబ్బు దాడుకుంటుంది, పేదవాడి డబ్బుని తీసుకెళ్ళి పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతుందని చెప్పి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. అందరికి గుర్తుందో లేదో, మీ అందరికీ గుర్తుందో లేదో, ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు ఇదే కమ్మ సమాజానికి చెందిన నాయకులు ఎంతోమంది దళితుల్ని రేపులు చేశారు, కత్తులతో నరికారు, ఇళ్లలోకి వెళ్ళి జ్వరబడి మరీ కొట్టారు. ఇవన్నీ మనకు తెలీదా? తెలుసు కదా. తెలిసినా కూడా మనందరం ఎన్టీ రామారావు గారి మీద ప్రేమ చూపిస్తాం. ఈ సంఘటనలన్నీ దళితులు జరిగినా కూడా మనందరం తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ చూపిస్తాం, తెలుగుదేశం పార్టీ మీద విపరీతంగా సానుభూతి చూపిస్తాం. సో నేను అంటుంది ఏంటంటే సానుభూతి చూపిండి, ప్రేమ చూపిండి, తప్పు లేదు. కానీ మనకంటూ ఒక హద్దు, ఒక లిమిట్ ఉంటుంది కదా. దాన్ని ఎంతవరకు చూపించాలి, ఎలా చూపించాలి, ఏ సందర్భంలో చూపించాలి, ఎవరి ముందు చూపించాలి అనేది మీ అందరు తెలీదా? ఇంకా మీ అందరు చిన్నవాళ్ళ? ఈరోజు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాత్రి పగలు కష్టపడి శ్రమించి మా గొంతు నొక్కడానికి ఎన్నో ప్రయత్నం చేస్తుంది. అయినా సరే మేము అన్ని విధాలుగా ప్రాణాలు తెగించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం జరుగుతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కూటమి పార్టీ న్యాయం చేయట్లేదని చెప్పి మేము రాత్రింబగళ్ళు కష్టపడి మా వాయిస్ వినిపిస్తుంటే ఈ కూటమి పార్టీ దృష్టిలో మేము నచ్చట్ల. అర్థమవుతుందా? కూటమి పార్టీ చేస్తున్న తప్పుల్ని మేము ఖండించి ఏలెత్తి చూపిస్తుంటే కూటమి పార్టీకి నచ్చట్లా. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న తప్పుల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెప్పకూడదనమాట. వీళ్ళు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని దోపిడీలు చేసినా కూడా మేము ఎక్కడ కూడా వాయిస్ వినిపించకూడదు. సైలెంట్గా నోరు మూసుకొని, కళ్ళు మూసుకొని చూస్తూ గమ్ము ఉండాలి. ఇదేం చంద్రబాబు గారు అంటే ఇది అంతే, ఇది మన ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్పి వీళ్ళు చెప్పుకుంటూ వస్తారు. గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రం నాశనం కాల.
గత ప్రభుత్వంలో ప్రతి ఒక్క జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ కట్టి జగన్ గారు రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళాడు. ఎక్కడకాడ విగ్రహాల పేరుతోటి పేదవాడి సొమ్ముతోటి ఆటలాడాల జగన్ గారు. పేదవాడు కట్టిన పన్నుతోటి ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్మెంట్ చేయలే. పేదవాడి డబ్బుతోటి ఎక్కడ కూడా జగన్ గారు ఒక్క రూపాయిని వేస్ట్ ఖర్చు పెట్టల. కేవలం జగన్ గారు చేసిన పొరపాటు ఏంటంటే అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాడు. ఆ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అందరూ ఇష్టపడ్డారు, ప్రతి ఒక్క నాయకుడు ఒప్పుకున్నాడు. కానీ కమ్మ సోదరులు ఏ ఒక్కరు కూడా ఒప్పుకోవట్ల. ఈరోజు కమ్మ సోదరులు నేను స్ట్రైట్గా అడుగుతున్నా, మీకు కాపు సోదరులు అంటే పడదు కదా, బీసీ సోదరులు అంటే పడదు కదా, వాళ్ళందరూ మీరు చిన్న చూపిస్తున్నారు కదా, అంతమందిని మీరు చిన్న చూపిస్తున్నప్పుడు వాళ్ళ డబ్బులు కూడా మీరు ఎలా తాగుతున్నారు? ఈ సమాజం చెందిన అందరి డబ్బు మీరు తాగుతున్నారు కదా. ఈరోజు విగ్రహానికి పదిహేడు వందల యాభై కోట్లతో కాదు, పదిహేడు పదిహేడు వేల కోట్లతోటి ఎన్ని విగ్రహాలను పెట్టుకోండి రాష్ట్ర వ్యాప్తంగా, మాకు ఇబ్బంది లేదు. కానీ మా డబ్బులు తాగేటప్పుడు ఒకసారి మీ గుండెల మీద చేతులు వేసుకొని ఆత్మ పరీక్ష చేసుకోండి. ఛీ, మన వాళ్ళ డబ్బులు ఎందుకు తాగుతున్నారా, మన బతికేంది, మనమేంది, మన స్థాయి ఏంది, మనం హై రేంజ్, మనది పెద్ద కులం అని మీకు తెలిసినప్పుడు పక్కన డబ్బు మనం తాగుతున్నవి అని పిస్టేజ్ మీరు ఎందుకు పోవట్లేదు? కేవలం మా డబ్బుతోటి మీరు బతుకుతున్నారు. ఒక్క మాట చెప్పండి, మా డబ్బుతోటి మీరు బతుకుతున్నారు. అమెరికాలో ఉన్నటువంటి లేదంటే లండన్లో ఉన్నటువంటి కమ్మ సోదరులు అడుగుతున్నా, తానా సంబంధ సంస్థలు కూడా అడుగుతున్నా. తానా సంస్థలు మీకు తెలుసు కదా, ఇటీవల మన కూటమి పార్టీ నాయకులు కూడా అక్కడికి వెళ్ళి పెద్ద పెద్దగా సన్మానాలు చేసుకుని రిటర్న్ వచ్చారు. వాళ్ళని కూడా నేను అడుగుతున్నా. సో మేము ఊరు మీకు నచ్చినప్పుడు మీ స్థాన సంస్థల దగ్గర అవచ్చు, లేదా అమెరికాలో ఉన్నటువంటి మన తెలుగు ఎన్ఆర్ఐల దగ్గర అవచ్చు, లేదా లండన్లో ఉన్న మన తెలుగు వాళ్ళ దగ్గర కావచ్చు, కోట్లు కోట్లు డబ్బులు ఉన్నాయి కదా, కోట్ల రూపాయలు విలువ చేసి ఇళ్లలో మీరు ఉన్నారు కదా, కోట్ల రూపాయలు విలువ చేస్తున్న కారులో మీరు తిరుగుతున్నారు కదా, ఎందుకు డబ్బులు మీరు ఇసిరేయలేకపోతున్నారు ఆంధ్ర రాష్ట్రం మీద? ఇదిగో ఒక విగ్రహం పెట్టుకో, నాలుగు విగ్రహాలు పెట్టుకో అని కోట్లు కోట్ల డబ్బులు మీరు ఎందుకు ఇసిరేయలేకపోతున్నారు? కేవలం అమెరికాలో ఉన్నటువంటి మన ఎన్ఆర్ఐలు పార్టీ పండు అయితే ఇస్తారు. తెలుగుదేశం పార్టీని నడిపిస్తూ చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ నడిపించండి లోకేష్ గారు అని చెప్పి కోట్లు కోట్లు డబ్బులు ఇస్తారు. కానీ విగ్రహాలకు మటుకి ఎన్ఆర్ఐలు డబ్బులు ఇవ్వరు. లండన్లో ఉన్నటువంటి కమ్మ సోదరులు ఎవరు కూడా డబ్బులు ఇవ్వరు. ఇది మనం జరుగుతున్న వాస్తవం. కేవలం తెలుగుదేశం పార్టీ పడిపోతున్నారు అన్నప్పుడు కోట్లు కోట్లు డబ్బులు ఇస్తారు. మేము ఎంత డబ్బులు ఇస్తాం, ఎన్ని విధాలుగా సరే పార్టీ కోసం తెగిస్తాం, కానీ తెలుగుదేశం పార్టీని మన రాష్ట్ర అధికారులు తీసుకురండి అని చెప్పి కమ్మ సోదరులు చెబుతారు. ఇన్ని తెలిసినప్పుడు, ఇన్ని చెబుతున్నప్పుడు మా డబ్బులు తాకూడదని చెప్పి మీ అందరికీ తెలియదా? నేను పూర్తిగా అడుగుతున్నా, మా డబ్బులు మీరు తాగుతున్నప్పుడు, తాగుతున్నారు కూడా, తాగారు కూడా, సో ఇష్టం వచ్చినట్టు మీరు తాగారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో భవిష్యత్తులో దీనికి రెండింతలు మూల్యం చెల్లించుకుంటారు. Thank you.